So hey guys, welcome back to my channel Lavanya's Chic Corner. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఈ వీడియో ఏంటి అనేది మీకు తమ్నైల్ చూసి అర్థమై ఉంటుంది కదా. సో ఎస్ SAP గురించి చెప్దాము అనుకుంటున్నాను. నాకు పర్సనల్గా లింక్డ్ఇన్లో చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. మ్యాక్సిమం లైక్ అప్పుడే బీటెక్ అయిన వాళ్ళు ఆర్ ఫ్రెషర్గా జాబ్స్ వచ్చిన వాళ్ళు ఎక్కువ మెసేజెస్ చేస్తున్నారు. ఏంటి అంటే ఇలా SAP ABAP are SAP బాగుంటుందా, ఫ్యూచర్లో గ్రోత్ ఎలా ఉంటుంది, కోడింగ్ మనం చేయగలమా, సో ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. And that too two three four years experience ఉన్న వాళ్ళు కూడా పర్సనల్గా పింగ్ చేసి లైక్ డొమైన్ చేంజ్ అవుదాం అనుకుంటున్నాం, ప్రస్తుతం మేము పైథాన్లో చేస్తున్నామా, జావాలో చేస్తున్నాం, SAP అబాప్లో సర్వైవ్ అవ్వగలమా, ఆర్ ఎస్ఏపిలో ఏ ఏ మాడ్యూల్ బాగుంటుంది, టెస్టింగ్ అయితే ఎలా ఉంటుంది, డెవలపర్ ఎలా ఉంటుంది, కాల్స్ ఎలా ఉంటున్నాయి, ప్రజెంట్ మార్కెట్ ఎలా ఉంది, ఇలా చాలా కాల్ చాలా ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. సో that like నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు నేను వాళ్ళకి పర్సనల్గా రిప్లై ఇచ్చాను, లైక్ ఎక్స్ప్లెయిన్ చేశాను సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి. సో ఆఫ్టర్ that నాకు ఒక ఐడియా వచ్చింది, ఒక వీడియో తీస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. So before going into the topic నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే, మీరు బీటెక్లో సిఎస్సి are మీకు ఎస్క్యూఎల్ నాలెడ్జ్ ఐడియా ఉంది అంటే కనుక నేను SAP అబాప్ని ప్రిఫర్ చే I mean మీకు సజెస్ట్ చేస్తాను. ఎందుకు అంటే కనుక ఎస్క్యూఎల్ నాలెడ్జ్ ఉంటే కనుక మీకు అబాప్ అనేది చాలా అంటే చాలా ఈజీ అవుతుంది, you can survive in this field. And లేదు మాకు ఎస్క్యూఎల్ ఐడియా లేదు, మేము non I T background like electrical and civil mechanical అన్ అనుకుంటే కనుక you can go with the like testing ఉన్నాయి. ఎస్ఏపిలోనే మనకి చాలా మాడ్యూల్స్ ఉన్నాయి, లైక్ ఎస్డి, ఎంఎంపిపి, అబాప్ చాలా ఉన్నాయి మనకి. సో దాంట్లో కూడా based on that your skills you can prefer that module. So testing అయితే లైక్ ఎస్డిఎంఎం నేను ప్రిఫర్ చేస్తాను నాకున్న నాలెడ్జ్ ప్రకారం I'm saying. And మీకు నాలె ఐడియా ఉంటే కనుక లైక్ ఎస్క్యూఎల్ ఐడియా ఉంది అంటే కనుక నేను ఖచ్చితంగా అబాపే ప్రిఫర్ చేస్తాను. సో అంత బాగుంది మీకు. ఈవెన్ అబాప్ కోడింగ్ చూస్తే కూడా మీకు మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో నేను ఫ్రెషర్స్ కానీ జాబ్లో జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళకి కానీ నేను ఇది సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. And coming to the domain people, ఎవరైతే డొమైన్ చేంజ్ అవుతాం అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తాను అంటే, మీరు SAP అబాప్ని ఎంత నేర్చుకున్నా కానీ మనకి రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కావాలి. ఎందుకంటే మీకు minimum three years or four years experience ఉన్నప్పుడు మీరు వేరే కంపెనీకి స్విచ్ అవుతున్నప్పుడు something they will expect from you, right? So మీ దగ్గర నుంచి something expect I mean some skills అనేవి ఎక్స్పెక్ట్ చేసి మిమ్మల్ని హైర్ చేసుకుంటున్నారు. సో మీరు ఆ కంపెనీలోకి వెళ్ళిన తర్వాత మీరు ఇబ్బంది పడకూడదు అంటే కనుక మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా ఎంత అబాప్ నేర్చుకున్నా సో మీకు మీ ఫ్రెండ్స్లో కానీ, రిలేటివ్స్లో కానీ, నైబర్స్లో కానీ ఎవరైనా అబాప్కి రిలేటెడ్, అబాప్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటే కనుక, so and go and ask them real time examples చూపించమని చెప్పి. సో మీకు వాళ్ళ సిస్టమ్స్లో మీకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు రియల్ టైంలో ఎలా వర్కౌట్ అవుతుంది, ఎలా చేయగలం, సర్వైవ్ అవ్వగలమా లేదా, సో మీకే అప్పుడు ఆ టైంలో మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో మీకు ఖచ్చితంగా అదైతే చాలా important point. Just for based on the practice don't go into that field, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతాము. Minimum three four years experience ఉంది అంటే మనల్ని హైర్ చేసుకున్న వాళ్ళు something they will expect from us to do in in their company, right? So మీకు అదైతే చాలా ఇబ్బంది అవుతుంది. So we have to consider another point. అదేంటి అంటే మనం త్రీ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత వేరే కంపెనీకి వెళ్తున్నాము అంటే మనకు అక్కడ సిక్స్ మంత్స్ ప్రొబేషన్ పీరియడ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఆ సిక్స్ మంత్స్ ప్రొబేషన్ కూడా మన completely depends on our performance only. మన పెర్ఫార్మెన్స్ బాగోకపోతే మనల్ని తీసేస్తారు, దాంట్లో నో డౌట్. అండ్ మిమ్మల్ని హైర్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఎదర్ ఇమీడియట్ రిసోర్స్ కావాలి ఆర్ ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్ ఉంటేనే మనల్ని హైర్ చేసుకుంటారు. సో అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్లో కొంచెం కాకపోయినా కొంచెమైనా ఎలా వర్క్ అవుతుంది, ఏమేమి యూస్ చేస్తాము, ఏం టూల్స్ వాడతాము, ఇలా కొంచెం సమ్ బేసిక్ నాలెడ్జ్ అయినా తెలుసుకొని మీరు డొమైన్ చేంజ్ అవ్వండి. Based on my knowledge only నేను మీకు ఇదంతా షేర్ చేశాను. అండ్ మీకు ఏమైనా ఇంకా useful content or useful information, మీకు ఏమైనా S A P గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక you can comment in the comment box and I will check and will let you know. And thanks for watching. Bye bye.